Hi friends, how are you all? After five years తర్వాత కువైట్కి వచ్చాను ఫ్రెండ్స్. మీకు నా వీడియోస్ చూసింటే మీకు తెలిసి ఉంటుంది నా ఛానల్లో చంద్రం వ్లాగ్స్ ఫ్రెండ్స్. అందరిలాగే నన్ను కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. లైసెన్స్ అయితే రెన్యువల్ అయింది, వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే ఓల్డ్ లైసెన్స్కి ఇప్పుడు వచ్చిన లైసెన్స్ చాలా డిఫరెన్స్ ఉంది ఫ్రెండ్స్. అప్పుడు వచ్చేసి ఓన్లీ కార్ తోలడానికి ఉంటుంది, ఇప్పుడు వచ్చేసి ఒక టూ టన్స్ వరకు ఏదైనా లగేజ్ బండి కూడా తోలడానికి ఉంటుంది. అండ్ లైసెన్స్ ప్యాటర్న్ థీమ్ మొత్తం చేంజ్ అయిపోయింది. మీరు ఆ లైసెన్స్ కూడా చూడాలి సంబంధించి చూడాలనుకుంటే ఒక వన్ మినిట్ ఒక చిన్న ఒక షార్ట్ చేశాను ఫ్రెండ్స్. అది చూడాలనుకుంటే మా ఛానల్లోకి వచ్చి చూ చూడండి ఫ్రెండ్స్, డిఫరెన్స్ అర్థమవుతుంది. ఇంకా విషయం చెప్పాలంటే ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో నేను కోవిడ్కి వచ్చిన ఫ్రెండ్స్. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీలో ఇంటికి వెళ్ళి మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు వచ్చాను. అప్పుడు ఒక ఛానల్ ఉండింది నాకు, బట్ అప్పుడుండే స్పాన్సరు కొంచెం మనకు కంఫర్టబుల్గా లేడు. అందువల్ల నేను దాన్ని ఆ ఛానల్ క్విట్ చేశాను. ఆ తర్వాత చాలామంది చాలామంది డెవలప్ అయ్యి చాలా చాలా పాపులర్ అయిపోయినారు ఫ్రెండ్స్. వాళ్ళంత కాకపోయినా కూడా మనం కూడా ఏదో ఒక చిన్న మనకంటూ ఉండాలనే ఉద్దేశంతో ఏదో నాకు సపోర్ట్ చేస్తారనుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ ఏమన్నా ఇంప్రూవ్ చేసుకోవాల్సినట్టు ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫీడ్బ్యాక్ నాకు కంపల్సరీ. ఏమైనా స్క్రిప్ట్లు కానీ ఏదన్నా ఉన్నా కూడా దాని మీద వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. నా వీడియోస్లో మిస్టేక్స్ గురించి చెప్పాలనుకున్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు. నేను ఆ మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకొని మళ్ళీ మంచిగా చేయడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. చాలామంది తీస్తాంటారు కదా కువైట్లో, మళ్ళీ నీది కూడా చూడాలన్నా అనేది కాదు ఫ్రెండ్స్. ఇక్కడ కువైట్ గల్ఫ్ కంట్రీస్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన లైఫ్ స్టైల్ ఉంటుంది. లైఫ్ స్టైల్ అంటే ఒకరికి బాగుంటుంది అనమాట, కంఫర్టబుల్గా ఉంటుంది, బెనిఫిట్ఫుల్గా ఉంటుంది. కొంతమందికి వచ్చేసి లైఫ్ కొంచెం సరిగ్గా ఫుడ్ లేక జీతాలు లేకుండా ఉంటుంది. అంటే ఒక్కొక్కరిది ఒక విషయం, ఒక్కొక్క విధమైనటువంటి లైఫ్ అనమాట ఇక్కడ. సో అందరితో పాటే నాది కూడా నాది కూడా ఎక్స్ప్లోర్ చేసుకుంటా ఇక్కడ ప్లేసెస్ అని చెప్పి ఉద్దేశంతోనే friends. And one more thing వచ్చి గల్ఫ్ కంట్రీస్ అంటే ఇంకా కువైట్ ఒకటే కాదు ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉన్నాయి కదా. ఇంకా ఎగ్జాంపుల్కి వచ్చేసి సౌదీ ఉంది, ఖత్తర్ ఉంది, దుబాయ్ ఉంది, అలా ఇంకా ఒమన్, ఇంకా కొన్ని ఉన్నాయి కదా ఫ్రెండ్స్. కాకపోతే బాగా పాపులర్ అయింది కువైట్, దుబాయ్, ఖత్తర్, సౌదీ కదా. మీకు తెలిసి మీకు తెలిసిందే. ఒక్కో దానికి ఒక విధమైనటువంటి ఒక ఇది ఉంటుంది అన్నమాట, ఒక ప్రత్యేకత. ఎగ్జాంపుల్కి విస్తీర్ణంలో పెద్ద సౌదీ, ఖత్తర్ వచ్చేసి ధనిక దేశం అంటారు. ఇంకా కువైట్లో ఉండే కరెన్సీకి ఎక్కువ విలువ ఉంటుంది అనమాట when compare to other countries currency. ఆ విధంగా డిఫరెన్స్ ఉంటుంది. ఎగ్జాంపుల్కి వన్ కేడీకి మన currency two eighty five to two eighty six rupees currency exchange value అనమాట. నా విషయానికి వస్తే ఆ, అంటే ఇక్కడ నే- నేనుండే హౌస్లో ఏం సిచ్యువేషన్ అనే దాని గురించి అనమాట. నాకు చిన్న షార్ట్స్ వ్లాగ్స్ లాగా కంటెంట్ మాదిరి ఒక చిన్న create చేసుకొని అందరిలో అందరితో అందరిలో మనం ఒక ఒకరిలా ఉండే విధంగా అనమాట. అందుకని చెప్పేసి ఓ వీడియో ఛానల్ create చేసుకొని చిన్న చిన్న వీడియోస్ పెట్టుకుంటాను. ఏ ఇంకా ఇంప్రూవ్ కావాలి, ఇంప్రూవ్ అవుతూనే ఉంటా ఫ్రెండ్స్. దానికి మీ ఫీడ్బ్యాక్ కావాలా, సపోర్ట్ చేయండి friends. Thank you, thanks for watching, thank you all.